పెళ్లి చేసుకోనని కొడుకు భీష్మించుకునేసరికి ఆ తండ్రికి దేహం కంపించింది. దుఃఖంతో కన్నీళ్లు ధారాపాతంగా వర్షించాయి. వంశం అభివృద్ధి చెందడానికి ముఖ్యమైన వివాహాన్నే వద్దంటున్నాడు కొడుకు. సన్యాసిస్తే పుత్ర పౌత్ర పరంపరగా వంశం ఎలా విస్తరిస్తుంది? అతడి శోకం సమంజసమే. తండ్రి ఈ విధంగా పరితపించడం చూసి గుణనిధి తనలో తాను ఇలా అనుకోసాగాడు. ఆహా, మాయ మోహబలం ఎంతటిదో కదా! ఇది అన్నీ తెలిసిన వాళ్ళని సైతం వశపరుచుకుంటుంది. ఒక్కొక్క రోజు గడిచే కొద్దీ తమ ఆయుస్సు తరిగిపోతున్నదని లోకులు గ్రహించడం లేదు. తమ కాళ్ల కెదురుగానే ఎందరో పుట్టడం, మృతి చెందడం, ఆపదల బారిన పడుతుండటం ఈ మనుషులు గమనించడం లేదా? ఇవన్నీ చూస్తూ కూడా భయపడడం లేదేం? దీనికి కారణం బహుశా అందరూ ఒకే తీరుగా ఆలోచించడమే అయి ఉంటుంది. మోహం అనే మద్యాన్ని ప్రతివారు తాగుతూనే లోకానికి వెర్రి ఎత్తిందని అనుకుంటున్నారు. మాయాబలం అంటే ఇదే. దీన్ని అతిక్రమించడం కష్టం. ఇలా అనుకుంటూనే, జనక, ఇక ఆ విషయమే నన్ను నిర్బంధించకండి, వదిలిపెట్టేయండి, నేను వెళ్తాను. ఇంకా సంధ్యావందనం, ఆ తర్వాత శాస్త్ర పఠనం చాలా చేయాల్సి ఉంది అంటూ అక్కడి నుండి కదిలాడు. యజ్ఞశర్మకు బాగా దిగులు ఆవహించింది. కొడుకు ఇలా తయారాడేం? ఇంత మనః సన్యాసిత్వం ఎక్కడి నుంచి వచ్చింది? ఇది ఈ వయసులో రాదగినది కదా అనుకుని ఆ మాటనే అవకాశం ఉన్నప్పుడల్లా తాను చెప్తూ ఇతరుల చేత చెప్పిస్తున్నాడు. అయినప్పటికీ అతడి మనసు మరల్చలేక కులాభివృద్ధికి యోగం లేదేమో అనే చింత అతడిని పీడిస్తుంటే ఆ దిగులుతోనే యజ్ఞశర్మ కన్నుమూశాడు. పతివ్రత మహా ఇల్లాలైన అతని భార్య భర్తలేని బతుకిక వ్యర్థం, దుర్భరం అనుకుని సహగమనం చేసింది. సన్యాసి మనతత్వాన్ని చదువుతున్న రోజుల్లోనే అలవర్చుకుని తామరాకు మీద నీటిబొట్టు చందంగా ప్రవర్తిస్తున్న గుణనిధి తల్లిదండ్రుల మరణానికి కించిత్ అయినా విచారించలేదు. పైగా బంధనాలు ఏ బెడద లేక వాటంతటవే సడలాయి అని సంతోషించసాగాడు. అతడి అసాధారణ వైరాగ్యానికి లోకులు ఆశ్చర్యపోయారు. దైవ సమానులు ఈ లోకానికి రావడానికి జన్మనిచ్చి ఇన్నాళ్ళు పెంచి పోషించి విద్యాబుద్ధులు చెప్పించి ఇంత వాడిని చేసిన వారు అయిన తల్లిదండ్రుల మరణం లోకులందరినీ సహజంగా కృంగదీస్తుంది. కానీ ఇతడు అందుకు విరుద్ధంగా ప్రవర్తిస్తున్నాడే. జననీ జనకుల మృతికి విసారమైన ప్రకటించకపోగా పైగా ఆనందిస్తున్నాడే. ఇంతకంటే సన్యాసి ఇంకొకడు ఉండడు అని కూడా లోకులు అనుకోసాగారు. గుణనిధి గురువును అన్వేషించి సన్యాస దీక్ష స్వీకరించాలన్న పట్టుదలతో ఉన్నాడు. ధ్యాన మార్గాన ముక్తి సోపానాలను అధిరోహింప చేయగల ఉత్తమ గురువు కోసం సాగుతుంది అతని అన్వేషణ. పొట్టగూటి కోసం సన్యాసి మార్గం అవలంబించే గురువేషధారణ కోకొల్లలుగా కనిపించారు. వారి వల్ల జ్ఞాన సాధనకు దారి దొరకటం మాట ఏమో గాని గంజాయి, దమ్ము పీల్చడం వంటి వ్యసనాల బారిన పడడం ఖాయమని తెలిసి అట్టి వారికి దూరంగా జరగసాగాడు. అసలైన గురువు వెతికి పట్టుకునే నిమిత్తం అతడలా తిరుగుతుండగా ఆ ఊరి దేవాలయానికి అపరశివుడా అనిపించే విధంగా కనిపిస్తున్న సన్యాసి ఒకడు వచ్చి నివసించసాగాడు. అతన్ని చాలా శ్రద్ధగా పరిశీలించాడు గుణనిధి. ఇతడు వేషధారి మాత్రమేనా, వ్యసనపరుడా, డాంబిక జీవనుడా, పరమార్థిక చింతనా సక్తుడా, యోగ మహిమ వల్ల ఆకలి దప్పులకు అతీతంగా ఉండగలిగిన వాడా, బోధించడానికి అన్ని అర్హతలు ఉన్నవాడా, ఇలా ఎన్నో అంశాలు పరీక్షించాడు. రుద్రాక్షలు భస్మం ధరించినవాడు, పులిచర్మం కట్టుకున్నవాడు, జడధారి, దైవత్వం తొణికిసలాడుతున్నవాడు అయిన ఆ సిద్ధుడే తనకు సన్యాసి దీక్ష ఇవ్వడానికి అన్ని విధాలా తగినవాడని నిర్ణయించుకున్నాడు. ఒకరోజు సాయంత్రం గుణనిధి దేవుని దర్శించడానికి ఆ దేవాలయానికి వెళ్ళి రెండో శంకరునిలా కనిపిస్తున్న ఆ సిద్ధిని చూసి నమస్కరించాడు. ఒక పక్కన కూర్చుని అతడి త్రికరణ శుద్ధిని పరీక్షించాడు. మనస్సు, వాక్కు, కర్మ ఈ మూడు ఒకే రీతిగా ప్రవర్తించడం త్రికరణ శుద్ధి అంటే. అలా 10 రోజుల పాటు ఉదయం నుండి సాయంత్రం వరకు తన దగ్గరకొచ్చి కూర్చుని ఏది అడగకుండానే వెళ్ళిపోతున్న గుణనిధిని ఆ సిద్ధుడు పరికించాడు. తనను అంత దీక్షగా పరిశీలిస్తున్న ఆ యువకుని చూసి యతీంద్రుడినికి ముచ్చట కలిగింది. ఆ వయసులో అటువంటి నిర్మలమైన మనస్సు కలిగి ఉండటం అరుదైన సంగతి కనుక గుణనిధిలోని ఉన్న ఈ గుణము ఆ యతీంద్రుణ్ణి ఆకర్షించింది. ఓ రోజు, నాయన బుద్ధిమంతుడువు, ఎవరి పుత్రుడివి, నీ అభిలాష ఏమిటి, ఏది అడగవు, రోజూ క్రమం తప్పకుండా వచ్చి వెళ్ళిపోతావు, ఇలా రావడం వల్ల ప్రయోజనం ఏమిటి, నీ మనసులో మాట దాచకుండా చెప్పు అంటూ చిరునవ్వుతో అడిగాడు.
అప్పుడు ఆ గుణనిధి వినయంగా శిరస్సు వంచి, స్వామి, నేను యజ్ఞశర్మ అనే బ్రాహ్మణుని కుమారుణ్ణి. నా తల్లిదండ్రులు స్వర్గస్థులయ్యారు. ఇప్పుడు నా అన్న వాళ్ళెవరూ నాకు లేరు. నాకు ఏ కోరిక లేదు. సంసార జంజాటంలో పడే ఉద్దేశం అసలే లేదు. ఉన్న కోరికల్లా ఒకటే, అది కైవల్యానికి సులభమైన మార్గం ఏది తెలుసుకోవాలన్న అభిలాష మాత్రమే. నా పురాకృత పుణ్య విశేషం కాబోలు నా కోరిక తీర్చగల మీ వంటి మహనీయులు ఇక్కడకు వచ్చారు. మీ వంటి సాధువులే నాకు బంధువులు. మీ వంటి వారు పామరులను ఉద్ధరించడానికి లోకయాత్ర చేస్తుంటారు. మిమ్మల్ని సేవించుకోవాలని, ముక్తి మార్గం పొంది కృతార్థుడిని కావాలని నా అభిష్టం. ఇంతకు మించి ఇంకేం లేదు అని ఆయన పాదాలపై పడ్డాడు. అప్పుడు ఆ సిద్ధుడు గుణనిధిని లేవనెత్తి, వత్సా, నీవు బుద్ధిమంతుడివి అనే విషయం నేను తొలి రోజే గుర్తించాను. నీ పూర్వజన్మ పుణ్యం వల్ల నీకు అన్ని శాస్త్రాలు, కళలు ఎక్కువ శ్రమించనక్కర్లేకుండానే లభించాయి. నువ్వు కారణజన్ముడివి. ఈ విషయం కూడా నేను గ్రహించాను. నీకు మా ఉపదేశంతో పని లేదు. నువ్వు మానసికంగా ఇప్పటికే సన్యాసివి అని ప్రశంసించాడు. ఆ సిద్ధుడు కళ్ళు మూసుకుని, నాయన, నీకు దేహరీత్యా సన్యాస దీక్ష ఇస్తాను. నీ వల్ల కొన్ని పురాతన గాథలు భూలోకంలో ప్రజలకు తెలియవలసి ఉంది. నువ్వు ఎవరినైనా తోడు తీసుకుని కాశీ పురానికి వెళ్ళు. అక్కడ పరమహంసలతో నీకు సహవాసం కలుగుతుంది. దానితో నీకు ముక్తి మార్గ సాధన సులభ సాధ్యం. నీకిదే మా ఉపదేశం. ఇంతకంటే నీకు చెప్పడానికి ఏమీ లేదు అని కళ్ళు తెరిచి తన మూటలోంచి కాంతులు విరజిమ్మే రత్నాన్ని ఒకటి తీసి అది గుణనిధి చేతిలో పెట్టాడు. ఇంత విలువైన రత్నం నాకు దేనికి? ఇప్పుడే కదా తమరు నాకు సన్యాసి దీక్ష ఇప్పించారు. సన్యాసికి రత్నాలతో ఏం పని అని గుణనిధి అడగ్గా చిరునవ్వు నవ్వాడు సిద్ధుడు. నిజమైన సన్యాసి గుర్తించాను నేను. నీ లోపల సన్యాసికి ఇంతకంటే వేరే పరీక్ష అక్కర్లేదు. పైపైకి డాంబికంగా సన్యాసం స్వీకరించి ఏమీ అక్కర్లేని వాడిలా నటిస్తూ బంగారం రత్నాల మీద వ్యామోహం కొద్దీ అవి చేతికి సిక్కినప్పుడు ప్రలోభపడేవారు కొందరుంటారు. నీవు నిజమైన సన్యాసి కనుకనే నేనిది ఇవ్వజూపినప్పుడు దీని పట్ల తిరస్కార భావంతో చూడగలిగావు. కనుక నీకు దీన్నే నేను పురస్కారంగా ఇవ్వదలుచుకున్నాను. ఎందుకో తెలుసా? ఇది మామూలు రంగురాయి కాదు, మహిమాన్వితమైన శక్తులు కలిగినది. దీన్ని ఎదుట పెట్టుకుని ధ్యానించి పూజించి కళ్ళు మూసుకుని నిమేషమాత్రం భగవంతుడి మీద దృష్టి నిలిపితే భూత భవిష్య వర్తమాన కాలాల్లోని కథలన్నీ నీకు కరతలమంగా బోధపడతాయి.
దీని సాలగ్రామ శిలను పూజించినట్లుగా పూజిస్తుండు. ఈ మణి నీకు సిద్ధించినందువల్ల ఇకపై నీవు మణిసిద్ధుడు అనే పేరుతో ప్రఖ్యాతి వహిస్తావు. నీ పాత పేరు గుణనిధి క్రమంగా చెరిగిపోగలదు అని శిరస్సు మీద చేతిని ఉంచి సిద్ధుడు అవుగాక అంటూ నిండుగా దీవించి గుణనిధిని పంపేశాడు. ఆ తర్వాత ఆలయంలో కొద్ది కాలం నిలిచి అక్కడి నుంచి ఆ యతీంద్రుడు ఎటో వెళ్ళిపోయాడు. గురుదేవుడు చెప్పిన మంత్రాన్ని స్మరించుకుంటూ గోవింద తీర్థులనే స్వాముల వారిని దర్శించి విధి విధాన సహితంగా సన్యాసం స్వీకరించి నాటి నుండి మణిసిద్ధ యతీంద్రుడని పిలువబడుతూ సంచరించసాగాడు గుణనిధి. గురువు చెప్పిన కాశీయాత్ర చేసి కాశీలోని పరమహంసలను సందర్శించాలనే అభిలాష నానాటికి అధికం కాగా ఒకరోజు బాల్యంలో తనతో పాటు కొంతకాలం సహాధ్యాయిగా ఉన్న లౌల్యమతి అనేవాడి దగ్గరకు వెళ్ళాడు. మణిసిద్ధ యతీంద్రునికి ఆ మిత్రుడి వద్ద గల చనువు చేత చేరబిలిచి, మిత్రమా, నాకు బాల్యం నుంచి కాశీపురి సందర్శించాలనే అభిలాష ఉన్నదని నీవెరిగినదే కదా. గుడిలో గురుదేవుల ఉపదేశం కూడా దీన్నే బలపరిచింది. నేను కాశీ వెళ్ళదలుచుకున్నాను. అయితే ఆ యాత్రకు ఒంటరిగా వెళ్ళకూడదని పెద్దలు చెబుతారు. నాకు తోసిన ఉపకారం ఏదో ఒకటి నీకు చేస్తాను. నా ప్రయాణానికి తోడు రాగలవా అని చాలా శాంతవదనను అడిగాడు. దానికి లౌల్యమతి నవ్వుతూ పరిహాసంగా, తండ్రి ఎన్ని విధాలా బతిమాలినా పెళ్లి చేసుకోక ఆయనకు మనశ్శాంతి లేకనే పరలోకానికి పంపించావు. ఇప్పుడు ఈ కాశీ ప్రయాణం పెట్టుకున్నావన్న మాట. బాగుందయ్యా, బాగుంది. దారిలో తోడు కోసం మేము రావాలా? ఇక మమ్మల్ని చంపుతావు కాబోలు. వేదాంతమంతా ఏమైంది? అసలు వేదాంతాలకు తీర్థయాత్రలకు పనేముంది? నేను రాలేను బాబు అన్నాడు. ఇంకొక మిత్రుడి దగ్గరికి వెళ్ళి ఇదే ప్రస్తావన తీసుకురాగా అతడు కూడా, ఆలబిడ్డలున్నారు నాకు, నేను నీలా సన్యాసిని కాను కదా. ఇటువంటి యవ్వనం అనుభవించే కాలంలో అన్నీ విడిచి అష్టకష్టాలు పడుతూ నేను కాశీ రాలేను అంటూ నిర్మోహటంగా తెగేసి చెప్పేశాడు. మణిసిద్ధ యతీంద్రుడు నిరాశ చెందకుండా ఇంకొక పరిచయస్తుని దగ్గరికి వెళ్ళి, ఆర్య, ఈ భూమి మీద కాశీని మించిన ప్రసిద్ధ పుణ్యక్షేత్రం లేదని నువ్వు విన్న విషయమే. అక్కడ గంగా భవానీ విశ్వనాథుని ముఖ్య దేవతలని, ఇహపర సాధనకు అనువైన తీర్థమని అందరూ చెప్పుకోవడం కూడా నీకు తెలిసే ఉంటుంది.
ఆ కాశీపుర విశేషాలు ఎన్నెన్నో ఉన్నాయి. ఆ విశేషాలన్నీ దారిలో నీకు వివరిస్తాను. ఆ పట్టణం చూడాలనే వేడుక నీకు లేదా? జన్మ సాఫల్యం చెందేలా నాతో పాటు కాశీకి తోడుగా రా. ఈ భార్యపుత్రుల మీద మోహం, మమతానురాగాలు విడిచిపెట్టు. పరలోక సౌఖ్యానికి వారు పరమ శత్రువులని గ్రహించు. దేహం శాశ్వతం కాదు. కాశీపురాణ దర్శనం మాత్రం చేతనే ఈ యాతనాలు, ఆత్రాలు, తాపత్రయాలు అన్నీ నశిస్తాయి అని చెప్పగా ఆ బ్రాహ్మణుడు వాటి పట్ల అంత ఆసక్తి చూపించకుండా తన తాతల నాటి ఉదంతం ఒకటి చెప్పి మణిసిద్ధుడిని ఆసక్తి మీదనే సన్నీళ్లు చల్లడానికి ప్రయత్నించాడు.